ఓం మహాగణాధిపతృ నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితీం తృతపాషాం కుషపుష్పబాణ చాపాం అనిమాదిరావృత అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ మనం ఈరోజు ఇన్వెస్ట్మెంట్స్ అసలు ఏ లగ్నం వాళ్ళు లేదా ఏ రాశి వారు ఒక ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే ఎలా ఉంటుంది అంటే ఎలా చేస్తే మంచిది ఎప్పుడు చేస్తే మంచిది అనేటువంటిది ఎందుకంటే మనం ఇంత సంపాదించుకున్న తర్వాత ఇన్వెస్ట్మెంట్స్ అనేటువంటివి మనం సరిగ్గా చేయకపోతే అంటే సరైన సమయంలో చేయకపోతే ఒక ఉదాహరణకి ఒక పది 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 సంవత్సరాల్లో ఒక వ్యక్తి ఒక యాభై లక్షలంతా ఇన్వెస్ట్ మనకి దాచుకున్నాడు దాన్ని తీసుకెళ్లి భూమి మీద పెట్టాడు అది కబ్జా ఉందనుకోండి పరిస్థితి ఏంటి అలాగే బంగారం మీద పెట్టాడు లేకపోతే ఇంకో దాని మీద పెట్టాడు ఇన్వెస్ట్ షేర్స్ లో ఇన్వెస్ట్మెంట్ చేశాడు అసలు ఎలా చూసుకోవాలి ఏ ఏ లగ్నం వాళ్ళకి ఎలా చూసుకోవాలనేటువంటి విషయానికి మనం తెలుసుకుందాం ఇక కర్కాటకం వారికి చూసుకున్నట్లయితే వెరీ ఎమోషనల్ మదర్లీ నేచర్ ఎక్కువగా ఉంటుందని చెప్పుకుంటూ ఉంటాము అయితే వీళ్ళకి ఏంటంటే వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ కారకుడు వీళ్ళకి బుధుడు అవుతాడు బుధుడు ఎప్పుడైతే ఇన్వెస్ట్మెంట్ కారకుడు అవుతాడు వీళ్ళ ఇన్వెస్ట్మెంట్ అంతా కూడా ఏంటంటే వనహం సరే అంటే ఒక టెక్నికల్ రిలేటెడ్ సాఫ్ట్వేర్ రిలేటెడ్ బిజినెస్ బిజినెస్ పెంచుకుంటూ వెళ్ళేటువంటి ఇన్వెస్ట్మెంట్స్ వీటి వల్ల బాగుంటుంది అయితే ఇక్కడ మీరు బిజినెస్లో బాగా ఇన్వెస్ట్మెంట్ చేయాలి ఆ ఇన్వెస్ట్మెంట్ ఒక్కొక్కసారి ఏమైపోతుంది అంటే అన్ని తీసుకెళ్ళి బిజినెస్లోనే పెట్టేస్తుంటారు కొంతమంది అలా అన్ని తీసుకెళ్ళి బిజినెస్లో పెట్టేటప్పుడు ఒక్క విషయాన్ని మీరు చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి కరకాటకం వారు ఏంటది అంటే బుధుడు ఎలా ఉన్నాడు పన్నెండో స్థానాధికారు బుధుడు కదా దానికి మూడో ఆధిపత్యం కూడా వచ్చింది అంటే ఆ బుధుడు కనుక పాడైతే డేరింగ్ గా అప్పులు తీసుకొచ్చేసి అన్ని పెట్టి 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 లాస్ట్లో ఎక్కడో దగ్గర ఇబ్బంది పడతారు కాబట్టి బుధుడు బాగుంటే నేను బయట చేయడంలో ఏం తప్పు లేదు బాగుండడం అంటే ఏంటి పాప ఉండకూడదు శుభకత్తెరలో ఉండాలి శుభగ్రహంతో కలిసి ఉండాలి బుధుడు యొక్క రాసినలో కూడా పాపగ్రహాలు ఉండకూడదు దిస్ ఈజ్ ద మెయిన్ రూల్ నాచరాలజీ అంటే జ్యోతిష్ శాస్త్రంలో ఒక గ్రహం ఎలా పనిచేస్తుంది దాని యొక్క ప్రభావం ఎలా ఉంటుంది ఏమిటి అనేదాన్ని కూలంకుశంగా మీరు పరిశీలన చేసుకుని ఇన్వెస్ట్మెంట్ చేయాలి అది తెలుసుకోకుండా ఏదో ఇన్వెస్ట్మెంట్ చేసేవాడి ఏదో బిజినెస్ లో పెట్టామండి ఫ్రెండ్ వచ్చారు ఆ ఫ్రెండ్ మీరు స్లీపింగ్ గా ఉండండి సరిపోతుంది మీరు ఓన్లీ డబ్బులు పెట్టండి మొత్తం చూసుకున్నా అన్నారు అన్నప్పుడు బుధుడు పాడై ఆ మహాదశలు అంతర్దశలు వచ్చినప్పుడు మరింత ఇబ్బంది పడతారు అయితే బుధుడులో కానీ అంటే బుధుడు బాగుంటే బుధుడు ఆ మహాదశ అంతర్దశ లేదంటే శుక్రుడు బాగున్నాడు ఎందుకంటే ఈ కర్కాటకం వారికి శుక్రుడు ప్రధానంగా మీకు పూర్వజన్మ కర్మలందించే కారకుడు అవుతాడు ఎవరి జాతకంలో ఆయన కర్కాటకంలో జన్మించాము వాళ్ళకి మేనస్ చాలా బాగున్నాడంటే వాళ్ళ లైఫ్ సెట్ అయిపోయినట్టే ఇంకా అందులో ఎటువంటి డౌట్ లేదు లేదు శని అంటే శని బుధుడు శుక్రుడు ఈ ముగ్గురులో ఎవరు బాగున్నా మీరు ఇన్వెస్ట్మెంట్స్ అనేవి చేసేటప్పుడు ఖచ్చితంగా మీకు ఆ మహాదశాంత దశలో గోచారం బాగున్నప్పుడు చేసుకున్నట్లయితే బాగుంటుంది అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రతి జాతకుడికి ఇన్వెస్ట్మెంట్ అనుకోండి లేకపోతే వివాహ సమయం అనుకోండి విదేశాలకు వెళ్ళడం అనుకోండి లేనట్లయితే ఆ వ్యక్తి ఇంకేదా బిజినెస్ స్టార్ట్ చేయడం అనుకోండి అవన్నీ పర్టికులర్ భావానికి ఆ మహాదశలు ఆ అంతర్దశలు వాళ్ళు పేరు చేస్తే బాగుంటుందో లేదా అని చెక్ చేసుకోవాలి అలాగా అంటే ఉదాహరణకి ఇప్పుడు మేషలగ్నమే అనుకుందాం అంటే రఫ్గా అందరికీ అర్థమవుద్దని చెప్తున్నాను ఇలాగా ఈ మేషలగ్నానికి సప్ సప్తమం బాగున్నటువంటి మహాదశలు సప్తమం మీద ఎటువంటి పాపగ్రహ దశలు లేవు ఇప్పుడు చాలా మంది చూడండి మంచి సంబంధం అండి చాలా మంచి సంబంధం ఫ్యామిలీ ముహూర్తం కూడా చాలా మంచి ముహూర్తం వాళ్ళు చాలా పెళ్లిళ్ళు అయ్యాయి మేము అదే ముహూర్తం చేసాం కానీ వివాహ జీవితం బాగాలేదంటారు ఎందుకంటే కారణం సప్తమం యాక్టివ్ అయ్యేటువంటి టైంలో వీళ్ళు వివాహం చెయ్యరు డియాక్టివ్ గా ఉన్నప్పుడు వివాహం చేస్తారు అంటే ఎలా అంటే ఇప్పుడు ఒక పది మంది ఒక ట్రెక్కింగ్కి వెళ్ళారు ఒక బాగా మంచు కొండ మీదకి అందులో ఒక వ్యక్తికి బాగా జలుబు చేసి హెల్త్ పాడైపోయింది కానీ మిగతా తొమ్మిది మంది అంటే అర్థం ఏమిటి ఆ వ్యక్తి ఆ యొక్క చలికి తట్టుకునే శక్తి లేదు ఆ పర్టికులర్ టైంలో హెల్త్ బాగాలేదు అలాగే మనం ఏదైనా సరే ఇన్వెస్ట్మెంట్స్ అనేవి కాదు ఒక వివాహం ఎందుకంటే ఇవన్నీ మేజర్ మేజర్ థింగ్స్ ఇవన్నీ కూడా వివాహం చాలా పెద్ద టర్నింగ్ పాయింట్ లైఫ్లో ఇలా పెద్ద టర్నింగ్ పాయింట్స్ ఉండేదనేటువంటిది మొదటి మొదటిది వివాహం మీ వివాహ సమయం కరెక్ట్గా ఉంది చెక్ చేసుకోవాలి నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్స్ అంటే పన్నెండో అధిపతి ఎలా ఉన్నాడు ఒక్కొక్కసారి మీ యొక్క జన్మజాతి కాలంలో గనక పన్నెండవ స్థానాధిపతి పాడైతే అప్పుడు చేయవలసిన ఏమిటి అంటే పర్టికులర్ గా ఆ అధిపతి ఎలా ఉన్నాడో చూసుకోవాలి అంటే చూసుకొని మీకు కనుక బాగాలేదు అప్పుడు మీ జీవిత భాగస్వామి పేరు మీద లేకపోతే మీ పిల్లల పేరు మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అంటే ఇప్పుడు మీరు అనుకోవచ్చు ఏమండి మరి గోల్డ్ మీద బాగాలేనప్పుడు అసలు గోల్డే ఉండకూడదు లైఫ్ లో అలాంటప్పుడు ఏం చేయాలంటే మీరు ఆ గోల్డ్ మీ వారి పేరు మీద మీ పిల్లల పేర్ల మీద వాళ్ళ పేరు మీదే మీరు బిల్ రాయించడం ఇవి చెయ్యాలి అప్పుడు ఇబ్బంది అనేటువంటిది ఉండదు కానీ వీలైనంత మట్టుకు అది కూడా మీ పేరు మీద కావచ్చు మీ పిల్ల మీ జీవిత భాగస్వామి పేరు మీద కావచ్చు మీ పిల్లల పేర్ల మీద కావచ్చు ఏం చేయాలి అంటే వెరీ క్లియర్లీ వాళ్ళకు కూడా సరైన దశలు నడుస్తున్నాయి చెక్ చేసుకోవాలి ఇన్వెస్ట్మెంట్స్ మరి కొంతమంది విదేశాలకు వెళ్తుంటారు చాలామంది విదేశాలకు వెళ్ళి అక్కడ వాళ్ళకి సరైనటువంటి సదుపాయాలు మళ్ళీ వెనక్కి రావడం జరుగుతుంది దానికి కారణం కూడా స్థానమే అంటే ఇన్వెస్ట్మెంట్స్ విదేశాలు వివాహ జీవితం ఇవన్నీ కూడా పన్నెండవ స్థానంలోనే ఉంటాయి గుర్తుపెట్టుకోండి అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కొంతమంది బిజినెస్ ప్రారంభిస్తుంటారు ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మీరు చూసుకోవాల్సింది మీ లగ్నం నుంచి ఏ లగ్నమైనా మేషం కానివ్వండి మిథునం కానివ్వండి సింహం కానివ్వండి ఏ లగ్నం అయినా నీ లగ్నం గుర్తుపెట్టుకోండి లగ్నం నుంచి ఫస్ట్ మీకు లాభాలు చేయకండి మహాదశలు నడుస్తున్నాయా లేవో చెక్ చేసుకోండి అంతర్దశలైనా ఒక్కోసారి బాగోలేదా లేదా గోచారం అయినా అంటే గోచారం అంటే ఇప్పుడు ప్రస్తుతం తిరుగుతున్నటువంటి గ్రహాలు ఇప్పుడు మీకున్నటువంటి గ్రహాలకి మీకున్న మహాదుషుల్ని యాక్టివ్ చేస్తూ ఉంటాయి అంటే పాజిటివ్ ట్రిగర్ చేస్తేనేమో మంచిది నెగటివ్ ట్రిగర్ గనక చేసినట్లయితే మంచిది కాదు ఇది ఫార్ములా అనమాట పర్టికులర్గా ఈ ఫార్ములా బేస్ మీద మీరు ఏం చేయాలంటే ఇప్పుడు ఒక బిజినెస్ పెడుతున్నాము ఆ బిజినెస్ మీకు పనికి వస్తుందా లేదా ఫస్ట్ పాయింట్ నెంబర్ వన్ అంటే మీరు ఉదాహరణకు మేషం అనుకోండి శని శని బాగున్నాడు లాభాధిపతి ఫైన్ లేదు వృషభ లగ్నం గురువు బాగున్నాడు లేకపోతే మిథున లగ్నం కుజుడు బాగున్నాడు అంటే అసలు ఫస్ట్ మీకు లాభం రావాలి ఏ బిజినెస్ చేయాలన్నా అతను ఎలా ఉన్నాడు ధనాధిపతి అంటే ఏ లగ్నానికి సెకండ్ లాబ్ ఎలా ఉన్నాడు చెక్ చేసి అతను అసలు మీకు ఏ బిజినెస్లో డబ్బులు ఇస్తున్నాడో చూసుకోండి ఎందుకంటే మీకు ఎందులో ధనం ఉందో చూసుకోకుండా హోటల్ బిజినెస్ లో ఉంటే వీళ్ళు వెళ్ళి ఇంకోటేదో ట్రాన్స్పోర్టింగ్ దాంట్లో పెడతారు లేకపోతే ఇంకోటేదో బ్యూటీ రిలేటెడ్ దాంట్లో ఉంటాయి ఇంకో దాంట్లో పెడుతూ ఉంటారు ఇవి అయితే ఇప్పుడు స్టార్టింగ్ లో చిన్నగా స్టార్ట్ చేసిన తర్వాత పెద్ద మొత్తంలోకి వెళ్ళాలని ఉంటుంది నేను చాలా మందికి క్లయింట్లకి బాబు మీరు ఫస్ట్ చిన్నగా స్టార్ట్ చేసుకోండి ఇప్పుడు పెద్దగా పెట్టడం కరెక్ట్ కాదు అని చెప్పినా సరే లేదు సార్ ఇప్పుడు మార్కెట్ అంతా పెద్ద పెద్దగా ఉన్నాయని పెట్టేసి ఇబ్బంది పడ్డ వాళ్ళు నేను చాలా మందిని చూశాను కాబట్టి ఎందుకంటే ఆ పర్టికులర్ టైం పీరియడ్ ఏదైతే ఉంటుందో ఒక్కొక్కసారి మనం ఇన్వెస్ట్మెంట్ చేసి పెద్ద మొత్తంలో ధనం సంపాదించే యోగం నడుస్తూ ఉంటుంది కొన్నిసార్లు చిన్నగా స్టార్ట్ చేసి కొన్ని రోజులు మీరు అనుభవం పొందిన తర్వాత ఒక సంవత్సరం ఆరు నెలలో దాని తర్వాత ఒక మహాదశ వస్తుంది అప్పటివరకు ఇది గ్రౌండ్ వర్క్ అనుభవం అనుభవంగా తీసుకున్నది బాగుంటుంది అది చాలా మంది చెప్తే వినిపించుకోకుండా పెట్టేసి నష్టపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఆగి దాని తర్వాత లాభం పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడా మీరు అర్థం చేసుకోవాల్సింది ఎనీ ఇన్వెస్ట్మెంట్ అది గృహం మీద పెడుతున్నారా లేకపోతే ఒక రీసెర్చ్ మీద పెడుతున్నారా లేనట్లయితే ఒక భూమి మీద పెడుతున్నారా గోల్డ్ మీద పెడుతున్నారా లేకపోతే ఒక పంట పొలాలు ఏదైనా కొనుక్ కొనకలు ఏదైనా ఫార్మింగ్ ఏదైనా చేస్తున్నారా అన్నప్పుడు పర్టికులర్గా మీకు పన్నెండవ స్థానాధిపతిని చూడండి లేదంటే ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్ చేసేసామో ఇప్పుడు ఇప్పుడే మేము వీడియో చేసాము తెలిసింది మీరేమో మీది సరైనటువంటి ఇదిలో లేదని మాకు అర్థమవుతుంది ఏం చేయాలి అన్నప్పుడు దానికి సంబంధించిన రెమెడీస్ చేయడము శాస్త్ర నామాల్లో మీకు ఉన్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఏవైనా సరే లాభ సాటిగా రావాలి అంటే ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతనాభజంగికాయన మహాని మంత్రంగా చేసుకున్నట్లయితే ఖచ్చితంగా <Khachiranga> బాగుంటుంది